చంద్రబాబు నాయుడు ఏంటి అంటే ఇప్పుడు ఫ్రీ ఇసుక ఇవ్వటం మొదలు పెట్టేశాడు. ఆల్రెడీ GOMS number 43 release చేశారు. ఇది 9 పేజీల జీవో. ఇందులో పక్కడ్బందీగా ప్రతి విషయాన్ని చాలా స్పష్టంగా పేర్కొన్నారు. ఎట్లా ఉండాలి, ఏంటి పాలసీ ఏంటి అనేది. ఇంతకు ముందర అంటే 2014 నుంచి 2019 వరకు జరిగిన విధానాల్ని మనం పరిశీలిస్తే అప్పుడు ఇసుక దొరకట్లేదు, ఇసుక దొరకట్లేదు, దీనివల్ల చాలా అన్యాయం జరుగుతున్నది, తెలుగుదేశం పార్టీ నాయకులు మొత్తం అందరూ కూడా ఇసుకని దోచుకు తింటున్నారు అని జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం చేశాడు. ఇవన్నీ చూసి చంద్రబాబు నాయుడు ఈ ప్రచారం మనకు అవసరమా, ఎందుకు ఇదంతా, ఓ పని చేద్దాము, ఇసుకని ఫ్రీగా ఇచ్చేద్దాం ప్రజలకి. ఎక్కడి నుంచి అయితే స్టాక్ పాయింట్ ఉందో అక్కడి నుంచి ప్రజలు ట్రాన్స్పోర్ట్ పెట్టుకుంటే చాలు, ఇసుక ఉచితంగా ఇచ్చేద్దాం అని చెప్పి ఒక పాలసీని తీసుకొచ్చి ఆదేశాలు ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత కూడా వైసీపీ విష ప్రచారం ఆగలేదు. నేను చెప్తున్నది 2014 నుంచి 2019 వరకు మొత్తం ప్రజలందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి నమ్మించాడు. ఉచిత ఇసుక పాలసీని పెట్టి చంద్రబాబు నాయుడు ప్రజల్ని మోసం చేస్తున్నాడు అన్న అభిప్రాయాన్ని కలిగించాడు. ఇందులో చాలా పక్కడ్బందీగా మొత్తం అంత సోషల్ మీడియా ఇంజనీరింగ్ చేసి జగన్మోహన్ రెడ్డి సఫలీకృతుడయ్యాడు. 2019లో అధికారంలోకి వచ్చేసాడు. 2019లో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడో, అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిందే ఎక్కడెక్కడ మనం సంపాదించుకోవాలని ప్లాన్ వేసుకొని వచ్చాడు కాబట్టి ఈ ఇసుక మీద ఏ విధంగా చేయాలో ఆయనకి తెలుసు కాబట్టి జేపీ వెంచర్స్ అనే ఒక కంపెనీని తీసుకొచ్చి దించాడు. ఆ జేపీ వెంచర్స్ అనే కంపెనీ వీళ్ళందరూ బినామీ అని చెప్పి అందరికీ తెలుసు. ఆ కంపెనీ తీసుకొచ్చి ఆ ఏదో ఒక 2-3 కంపెనీలు టెండర్లు వేసినట్టు రాష్ట్రంలో ఇసుక తవ్వుకోవటానికి ప్రైవేట్ కంపెనీలు మొత్తం టెండర్లు అనమాట. ఇందులో ఎక్కువ కోడ్ చేసిన జేపీ వెంచర్స్కి ఇది ఇస్తున్నట్టు మొత్తం పెట్టేసి ఒక ప్రైవేట్ కంపెనీకి ఇసుక తవ్వకాన్ని అప్పగిచ్చేశాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళు ఏం చేశారంటే ఈ లోకల్ లీడర్స్ తోటి వాళ్ళు టైఅప్ అయిపోయారు. అందరూ ఒకటే పార్టీ కదా, అది ప్రైవేట్ కంపెనీ కానీ అందరూ ఒకటే పార్టీకి సంబంధించిన మనుషులు కదా. అందుకని అందరూ కలిసి వాళ్ళకి తెలియకుండా ఎవడో ఇసుక తవ్వటానికి వీల్లేదు. ఈ తరహాలో చేసేసిన తర్వాత ఇది ఇసుక పాలసీ మారంగానే ఏమైపోయింది అంటే మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఆగిపోయింది. భవన నిర్మాణ కార్యకలాపాలు ఎక్కడా జరగల, అన్నీ ఆగిపోయినాయి. దాంతో దాదాపు 40 లక్షల మంది భవన నిర్మాణ కార్మికులకి ఉపాధి పోయింది. ఇసుక, సిమెంటు, ఇటుక వీటికి సంబంధించిన ఈ పరిశ్రమలో అందరూ బతుకుతారు.
మేస్త్రీలు బతుకుతారు. ఆ తర్వాత మొత్తం ఇదంతా అయిపోయిన తర్వాత కార్పెంటర్లు, ప్లంబర్లు, ఎలక్ట్రీషియన్లు, ఇట్లా మొత్తం వీళ్ళందరూ కూడా భవన నిర్మాణ కార్యక్రమాలు చేసేవాళ్ళు అనమాట. అధిక సంఖ్యలో ఉంటారు ఆంధ్రప్రదేశ్లో. వాళ్ళందరికీ పని లేకుండా పోయింది. దాంతో వాళ్ళు పక్క రాష్ట్రాలకి, బెంగళూరుకి, చెన్నైకి, హైదరాబాద్కి వలస వెళ్ళిపోవటం ఆరంభమైపోయింది. భవన నిర్మాణ కార్మికుల పొట్టగొట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ చేయడమే కాకుండా ఈ ఇసుక ఎప్పుడైతే నీకు మొత్తం అమ్ముకోవటం మొదలుపెట్టి ఇదంతా చేయటం మొదలుపెట్టాడో, ఇవన్నీ కూడా ఏంటి అంటే క్యాష్ ఇవ్వాలి. ఎక్కడా కూడా డిజిటల్ పేమెంట్స్ ఉండేవి కాదు జగన్మోహన్ రెడ్డి సమయంలో. 500 నోట్ల కట్టలు తీసుకెళ్ళి ఇస్తే వాళ్ళు ఇసుక ఇస్తారు. లేదండి మేము డిజిటల్గా పేమెంట్ ఇస్తామంటే తీసుకోరు. ఈ డబ్బులన్నీ ఎక్కడికి పోయినాయో తెలియదు. ఆ డబ్బులన్నీ, ఆ నోట్ల కట్టలన్నీ ఎక్కడికి పోయినాయి, ఇసుక కొన్న నోట్ల కట్టలు ఎక్కడికి పోయినాయి అనేది మనకు క్లియర్గా మనకి అర్థమైపోతుంది. ఇప్పుడు ఏంటి అంటే, ఇప్పుడు కొత్తగా చంద్రబాబు నాయుడు తీసుకొచ్చిన పాలసీలో ఈ GOMS number 43లో క్లియర్ కట్గా చెప్పారు, only digital payments will be accepted. అంటే గవర్నమెంట్కి డబ్బులు కట్టాలి, ప్లస్ ఇసుకకి డబ్బులు వసూలు చేయకూడదు. మరి ఇప్పుడు వసూలు చేసే డబ్బులు ఏంటి? ట్రాన్స్పోర్ట్ కాస్ట్, ఇసుక హ్యాండ్లింగ్ ఛార్జెస్ ఉంటాయి కదా, ఆ ఇసుక హ్యాండ్లింగ్ ఛార్జెస్ని పెడతారు. సో వైసీపీ సోషల్ మీడియాలో ఏంటి అంటే ఈ ఇసుక హ్యాండిలింగ్ ఛార్జీలు వీటన్నిటి మీద తప్పుడు వార్తల్ని ప్రసారం చేస్తూ ఉన్నారు. అంతకు ముందర ఉండేది 2000కు వచ్చేది 13,000 అయింది, 14,000 అయింది అని ప్రచారం చేస్తున్నారు. అది చాలా తప్పుడు ప్రచారం. ఇక్కడ ఏంటంటే ఇసుకకి కాస్ట్ లేదు, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రమే కట్టాలి వినియోగదారుడు. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఎట్లా ఉంటాయి? ఇసుక రీచ్కి మీరు దగ్గరలో ఉంటే తక్కువ ఉంటుంది, ఇసుక రీచ్కి దూరంగా ఉంటే ఎక్కువ ఉంటుంది. ఎంత ఎక్కువ ఉన్నా కానీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దానికన్నా తక్కువే. జగన్మోహన్ రెడ్డి టైంలో నీకు మొత్తం ఇసుక బ్లాక్ మార్కెట్లో అమ్మారు కదా, ఇప్పుడు ఇది లేదు. ఆధార్ కార్డు ఇవ్వాలి, ఫోన్ నెంబర్ ఇవ్వాలి, ఇసుక తెచ్చుకోవాలి. ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, వాళ్ళు ఇంకో కొత్త తరహా ప్రచారం ప్రారంభించారు. అంటే ఇదంతా కూడా మళ్ళీ ప్రజలలో ఒక రకమైన అపోహ మళ్ళీ రావాలి, వాళ్ళు దోచుకున్నది కనపడకుండా చేయాలి, ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఏదో దోచుకుంటున్నారని ప్రచారం చేయాలి. ఇక్కడ శాండ్ పాలసీ అనేది ఎందుకు తీసుకొస్తున్నాం, ఫ్రీగా ఎందుకు ఇస్తున్నాం అనేది కూడా స్పష్టంగా చెప్పారు. శాండ్ ఫ్రీగా ఇవ్వటం వల్ల ఏమవుతుంది అంటే రాష్ట్రంలో కన్స్ట్రక్షన్ యాక్టివిటీ పెరుగుతుంది. అంటే డైరెక్ట్గా 40 లక్షల మందికి ఉపాధి కలుగుతుంది. 40 లక్షల మంది ప్లస్ ఈ అనుబంధ భవన నిర్మాణ కార్మికులకి అనుబంధంగా పనిచేసేవాళ్ళు, చెప్పా కదా ప్లంబర్లు, ఎలక్ట్రీషియన్లు, వీళ్ళు ఇంకొక 40 లక్షల మంది దాకా ఉంటారు. అంటే మొత్తం దాదాపుగా 1 కోటి మంది దీని మీద ఆధారపడి జీవనాన్ని సాగించడానికి అవకాశం కలుగుతుంది. ప్లస్ యాక్టివిటీ పెరుగుతుంది, కన్స్ట్రక్షన్ యాక్టివిటీ, రియల్ ఎస్టేట్ రంగం పుంజుకుంటుంది. దీనివల్ల ప్రభుత్వానికి ఉపయోగం ఉంటుంది.